మీకేం పని లేదా? వెళ్ళిపోలే అందరూ. ఎందుకు ఇక్కడ ఉన్నారు పోలీసులు? అంత తెలంగాణ స్టేషన్ పోలీసులు లేరు, నక్సలైట్లు ఉన్న పోలీసులు ఇవాళ ఏమున్నారు పోలీసులు? ఎందుకు వచ్చి బందోబస్తు అర్థమవుతలేదు. పర్పస్ ఏంది అసలు? దేనికోసం బందోబస్తు ఏమైంది?
నార్మల్గా ఉండాలని.
నార్మల్ ఎంత తనుకుంటాలే ఉన్నారు. మాకు కౌన్సిల్లోకి పోయే అధికారం మాకు లేదా? మా బండి ఆపితే ఎక్కడ మీరు ఆపిల్ అక్కడ ఆపితే మేము బెల్లు కూడా దిగుతాం.
ఆపలేదు సార్, అట్లేం లేదు. అవును సార్, అంటే ఓన్లీ ఎమ్మెల్యేస్, ఎంపీస్ తర్వాత.
లేదు మా గన్మెన్ దిగులు ఇస్తాను. ఎవడైతే ఎంత ఎమ్మెల్యే కార్పొరేటర్ కూడా లోపల రావాలి ఇక్కడికి. మీకు ఎవరిచ్చిన అధికారం ఇదంతా? ఇదంతా బాగాలేదు వ్యవహారం. నాకు అర్థమవుతుంది. పోలీసులు లోపలికి వచ్చి కూర్చున్నారు, బయట ఉండాలి మీరు. అవసరం గేట్ బయట ఉండాలి, లోపల రావడం వీలేదు. మీరు లోపలికి వచ్చినా వీలు లేదు అంటున్నాను నేను. తెలుసుకోగలుగుతా మీ సిపి ఎవరు కనుక్కో. ఇప్పటికైతే అంటే మున్సిపల్ కార్పొరేటర్లు వాళ్ళతో భయంకరం చేస్తాను ఎందుకంత మీ ఉద్దేశం ఏంది అసలు? బయటకు వెళ్ళిపోండి మొదలు ఫస్ట్ చెప్తాను నేను. మీరు లేకపోతే మొత్తం బైకాట్ చేస్తాను నేను, న్యూసెన్స్ చేస్తే అలా. మేము అధికార పార్టీ వాళ్ళం కదా, ప్రతిపక్ష పార్టీ కాదు, నక్సలైట్ పార్టీ కాదు కదా.
మంచిది సార్.
ఉన్నారు ఎవడు నక్సలైట్ ఎవడు ఇలా?
లేదు సార్, లేదు.
మరి ఎందుకు వచ్చింది బందోబస్తు?
లేదన్న ఇంకా.